రాజకీయ పార్టీలు ఏ అవకాశం కలిసి వచ్చినా విమర్శలు చేసుకోవడానికి, ప్రత్యర్థి మీద పైచేయి సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి గూగుల్ ఏఐ సెంటర్కి సంబంధించినటువంటి విషయంలో తాజాగా తమిళనాడులో పెద్ద ఎత్తున రచ్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రానికి ఇరవై ఇరవై ఆరు అంటే వచ్చే సంవత్సరం ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ ఇప్పటికే రెండు కూటములు అంటే కాంగ్రెస్ పార్టీ, డిఎంకే ఒక్క కూటమి కానీ అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మరోవైపు ఏఐఏడీఎంకే, బీజేపీ ఒక్క కూటమిగాను ఎన్నికలకు వెళ్ళబోతున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని, ప్రతి సందర్భాన్ని రాజకీయమయం చేయడానికి, ప్రత్యర్థుల మీద ఆరోపణలు, విమర్శలు గుప్పించడానికి, ఆ రకంగా ప్రజలను ప్రభావితం చేయడానికి, ప్రజా ప్రయోజనాల కంటే కూడా రాజకీయ ప్రయోజనాలు, పవర్కి ఒక బాటలు వేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది ఒక సహజమైనటువంటి పరిణామం. అందువల్ల అక్కడ ఏ సంఘటన జరిగినా సరే ఇప్పుడు రాజకీయ కోణంలోనే చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి చూస్తే కనుక ఇది ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళింది? తమిళనాడుకు చెందినటువంటి సుందర్ పిచాయి గూగుల్కి సీఈఓగా ఉన్నాడు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఆ డేటా సెంటర్ని తెచ్చుకోగలిగింది అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, తమిళనాడు పెద్ద రాష్ట్రము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే ఇంకా మౌలిక వసతుల పరంగా చాలా పెద్ద ఎత్తున వనరులు ఉన్నటువంటి రాష్ట్రం. అటువంటి మద్రాసుకి అంటే ప్రత్యేకించి తమిళనాడుకి రాకుండా విశాఖపట్నానికి వెళ్ళడానికి కారణం ఏంటి? రాజకీయ నాయకత్వం వైఫల్యము, ప్రభుత్వ వైఫల్యమే దీనికి కారణం అంటూ ఏఐడిఎంకే చెందినటువంటి నాయకులు ధ్వజమెత్తడం ప్రారంభించారు. ప్రత్యేకించి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎడప్పాడి పళనిస్వామి ఈయన ఈ మేరకు స్టాలిన్ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ఇది ఖచ్చితంగా సుందర్ పిచాయితో సంప్రదింపులు జరిపి ముందుకు వెళ్ళుంటే కనుక ప్రాజెక్టు తమిళనాడుకు వచ్చి ఉండేది, తమిళనాడుకు వస్తే సాఫ్ట్వేర్ రంగంలో బెంగళూరు లాంటి నగరాలను తలదిన్నే విధంగా ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి పక్కన పెట్టేసి అధునాతనమైనటువంటి టెక్నాలజీకి, ఏఐకి చెందినటువంటి సెంటర్నే ఆంధ్రప్రదేశ్ కోల్పోయారంటే రాజకీయ వైఫల్యం ఇది అంటూ పళనిస్వామి తీవ్రమైనటువంటి విమర్శలు చేయడము, దాని మీద అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం ఏం స్పందించాలో ఇంకా తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లోనే ఇంకోవైపు ఇది ఆంధ్రప్రదేశ్ కూడా ఈ పొలిటికల్ సెగ తగినట్టుగానే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం, అంటే ఎన్డీఏలో అక్కడ ఏదైతే బీజేపీ ఏఐడిఎంకే భాగస్వాములు, ఇక్కడ కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన భాగస్వాములు, అంటే ఎన్డీఏ ప్రభుత్వమే ఇక్కడ కొనసాగుతుంది. రేపొద్దున తమిళనాడులో ప్రభుత్వం వచ్చినా అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం కిందే చెప్పాలి. అక్కడ బీజేపీ మైనర్ పార్ట్నరే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని బీజేపీ మైనర్ పార్ట్నర్. అయినప్పటికీ ఈ ప్రయోజనాలు అయితే రాజకీయ ప్రయోజనాలు కూటమికి ఉంటాయి, వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. నేరుగా విమర్శ చేసినటువంటి వ్యక్తి ఏఐడిఎంకే వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి కావడం వల్ల ఆయన వల్ల అక్కడ ఉండేటటువంటి రాజకీయ ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రయోజనాలు కాపాడుకోవాలి, కూటమికి సంబంధించినటువంటి టీం వర్క్ అనేటటువంటి దెబ్బతినకుండా ఉండాలి. ఇది భవిష్యత్తులో పెద్ద రాజకీయ రచ్చకి దారితీసేటటువంటి అవకాశం ఉంది కనుక అందులోనే అక్కడ ప్రస్తుత ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి డిఎంకే అధినేత ఎవరైతే ఉన్నారో స్టాలిన్, ముఖ్యమంత్రి Chandrababu Naidu కి వ్యక్తిగతంగా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి. Chandrababu Naidu, స్టాలిన్ అనేక సందర్భాల్లో రాజకీయ అంశాల మీద చర్చించుకున్నారు. అందులోని ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి రాజకీయపరమైనటువంటి వైరాలు, ఇప్పుడు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి లేదంటే కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి కొంత వైరుధ్య భావనలు, రాజకీయపరమైనటువంటి శత్రుత్వ భావనలు ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తమిళనాడుతో పెద్దగా రాజకీయ వైరాలు లేవు. అందులోని ఇప్పుడున్నటువంటి డిఎంకే ప్రభుత్వంలోనే నలుగురు మంత్రులు తెలుగు మూలాలు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. దీంతో చాలా సెన్సిటివ్గా ఇష్యూని డీల్ చేసి డిఫ్యూజ్ చేయాలంటే దాన్ని చల్లార్చాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే IT మంత్రి, మానవ వనరుల శాఖని చూస్తున్నటువంటి Nara Lokesh ఈ సందర్భంగా స్పందిస్తూ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ అని వేరువేరుగా ఎలా చూస్తారంటూ ఆ కోణంలో ఆయన ఒక ట్వీట్ చేస్తూ దీని మీద చాలా సెన్సిటివ్గా స్పందించినటువంటి తీరు మాత్రం రాజకీయ పండితులను కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసే విధంగా సుందర్ పిచాయ్ గూగుల్ని భారత్కి ఇచ్చారు అంటే అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ కాకుండా ఇది గూగుల్ ఇవ్వడం అనేటటువంటిది భారతదేశానికి ఇచ్చారు అనే కోణంలో ఆయన ట్వీట్ చేస్తూ దీంట్లో చాలా సెన్సిటివ్గా స్పందించారు. అదే లోకేష్ రాజకీయాల్లో సైతము చాలా తీవ్రమైనటువంటి దూకుడు కనబరుస్తున్న ధోరణి ఇటీవలనే మనం చూసాం. కర్ణాటక మంత్రి అంటే ప్రియాంక్ ఖర్గే ఈ ఇటీవల కాలంలో కొన్ని వ్యాఖ్యలు చేయడము. ప్రియాంక్ ఖర్గే అంటే మామూలు కర్ణాటక ప్రభుత్వంలో సాధారణ మంత్రి కాదు, ఆయన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే కుమారుడు కావడం వల్ల ప్రియాంక్ ఖర్గే ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. అందులోని కర్ణాటకకి IT రంగం అనేటటువంటిది చాలా పెద్ద వనరుగా చూస్తూ ఉంటారు. అందువల్ల IT రంగానికి మంత్రిగా కూడా ఆయనకి ఇచ్చారంటే అంత కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నటువంటి ప్రియాంక్ ఖర్గే ఇటీవల నారా లోకేష్కి ప్రియాంక్ ఖర్గేకి మధ్య చాలా సోషల్ మీడియా రచ్చ జరుగుతోంది. బెంగళూరులో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి అనేక రకాలైనటువంటి ఆరోపణలు అస్తవ్యస్తంగా ఉందంటూ మల్టీ నేషనల్ కంపెనీస్ చాలా తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఇటీవల కాలంలో చాలా రాజేష్ అనేటటువంటి ఆయన ఒక పారిశ్రామికవేత్త, ఆయన స్పందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా తాను ఇక్కడ నుంచి తన కంపెనీనే మూసేసుకుంటానన్నాడు. ఇక బయోకాన్కి సంబంధించినటువంటి కిరణ్ మజుందార్ షా అయితే ఇది ఏంటి ఈ రోడ్లను చూసి చైనా నుంచి తమ కంపెనీకి సంబంధించి వచ్చినటువంటి ఒక ప్రత్యేక ప్రతినిధి ఏంటి బెంగళూరు ఎలా ఉంది, ఎంత అధ్వానంగా ఉంది ఏంటి ఈ నగరము కాస్మోపాలిటన్ సిటీ అంటూ వ్యాఖ్యానించారు. ఇది చాలా తలదించుకునేలా చేసింది అంటూ కిరణ్ మజుందార్ షా వ్యాఖ్యానించడం కానీ వీటిని ఈ సందర్భాల్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ Nara Lokesh ఇక్కడికి రండి పెట్టుబడిదారులు, బెంగళూరు నుంచి కంపెనీలు కనుక మూసేసుకుంటే మేము వసతులు అన్నీ కల్పిస్తాము, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుకోండి, రకరకాలైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తాము అనేటటువంటి కోణంలో వ్యాఖ్యలు చేయడం, దాని మీద కర్ణాటక ప్రభుత్వంలో ఉండేటటువంటి ప్రతినిధులు తీవ్రంగా స్పందించడం ఇదంతా జరిగింది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రావడం మీద కూడా కర్ణాటకలో, ఎందుకంటే భారతదేశంలోనే IT రంగానికి కోటగా బెంగళూరుని చూస్తూ ఉంటారు. అంటే సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా చెప్తూ ఉంటారు బెంగళూరుని కానీ కర్ణాటకని కానీ. అటువంటి పరిస్థితుల్లో గూగుల్ సెంటర్ లాంటి దాన్ని ఎందుకు తెచ్చుకోలేకపోయింది? ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు లేకపోయినా ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోగలిగింది, కానీ బెంగళూరు ఎప్పటికీ ఆ రంగంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి బెంగళూరు ఎందుకు తెచ్చుకోలేకపోయిందంటూ కర్ణాటక ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. దీనిని చిన్నది చేసి చూపించడానికే ప్రియాంక ఖర్గే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయల మేరకు రాయితీలు ఇస్తోంది, ఇది ఇది అంత రాయితీల్ని ఏ ప్రభుత్వం అన్నా భరించగలదా, అందుకనే మేము వదిలేసాము అన్న కోణంలో, అంటే ఒక రకంగా చెప్పాలంటే సముదాయించుకుంటూ తాము తమ సెల్ఫ్ డిఫెన్స్ నుంచి అఫెన్స్ అటాక్ చేయడానికి రాజకీయ విమర్శగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చూపిస్తూ సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అది నిజానికి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై వేల కోట్లు ఇస్తుందంటే లక్ష ముప్పై వేల కోట్ల పెట్టుబడితోటి రాయితీలు అంటే సాధారణంగా ఇచ్చేటటువంటి నీటి వనరులకు సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇటువంటివి ఉంటాయి తప్ప అవేమి నేరుగా నగదు రూపంలో ఇచ్చేటటువంటివి ఉండవు, భూవసతి ఇలాంటివి ఉంటాయి. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటటువంటి అవకాశం లేదంటే జియో సిచ్యుయేషన్ అంటే భౌగోళికంగా టెక్నాలజీ పరంగా దానికి అనువైనటువంటి ప్రాంతంలో పెట్టడానికే గూగుల్ చూస్తుంది తప్ప సాధారణంగా ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి రాయితీలని దృష్టిలో పెట్టుకునే చూడదు. అందులో కేంద్ర ప్రభుత్వం కూడా పాలసీ, డేటా పాలసీని మార్చుకుంటూ ఇప్పుడు గూగుల్ సెంటర్ రావడానికి కారణమైంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రెజరైజ్ చేయడము, పర్సూ చేయడము, కేంద్ర ప్రభుత్వం డేటా పాలసీని మార్చుకోకపోతే కనుక ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ కంపెనీస్ రావడం ఇబ్బంది అవుతుందని చెప్పడం, అందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఇప్పుడు ఎన్డీఏలో చాలా కొంచెం సేవ్ ఉండడం, అంటే మాట ఆయన చెప్పినటువంటి పలుకుబడి చెల్లుబాటు కావడంతో ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం పాలసీ మార్చుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ అందుకు సంబంధించి ఇనీషియల్ స్టెప్స్ తీసుకోవడము, అందుకు ముందు నుంచే గూగుల్తో చర్చలు జరపడము, దానికి పర్యవసానంగా కేంద్ర ప్రభుత్వం పాలసీనే మార్చుకుంటూ ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చేందుకు ముందుకు రావడం. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి భూవసతి కానీ, లేదంటే విద్యుత్తుకు సంబంధించి, లేదంటే వన నీటి వనరులకు సంబంధించే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఇరవై ఏళ్ల పాటు వసతులు మినహాయింపులు, అంటే పన్నులకు సంబంధించి ఇతరత్ర అనేక మినహాయింపులకి హామీ లభించిన తర్వాతే గూగుల్ సెంటర్ విశాఖపట్నం వచ్చింది. అందులోని ఈ అనుమతి ఇచ్చినటువంటిది కేంద్ర ప్రభుత్వమే. అందువల్ల ఏఐడిఎంకే మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి ఏ విమర్శలు చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వ అనుమతితోటే, అంటే ఎన్డీఏ అనుమతితోటే ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్టు వచ్చింది. అది రాజకీయంగా బయటికి రాకుండానే ఆయన రాజకీయంగా సుదీర్ఘమైనటువంటి ఈ విషయం మీద మళ్ళీ డిఎంకే నుంచి అటాక్ వస్తుందని ఆలోచించకుండానే ఆంధ్రప్రదేశ్కి రావడాన్ని డిఎంకే వైఫల్యంగా, డిఎంకే ప్రభుత్వ వైఫల్యంగా చూపించడానికి ఒక ప్రయత్నం చేశారు. అయితే దీనిని మాత్రం మొదట్లోనే, అంటే ఈ అగ్గి పెరగకుండానే చల్లార్చేందుకు భారత్కి ఇచ్చారు గూగుల్ని, ఎవరికి ఇచ్చారంటే భారత్కి ఇచ్చారంటూ చాలా తెలివిగా ట్వీట్ చేశారు. అదే సమయంలో మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక, ఎన్డీఏ కూటమికి ప్రత్యర్థి కనుక కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాత్రం చాలా సీరియస్గానే కామెంట్ చేస్తూ అటాక్ చేస్తున్నారు Nara Lokesh. ఇంకోవైపు తెలంగాణకు సంబంధించి ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ చేస్తున్న విమర్శల్ని చాలా సెన్సిటివ్గా డీల్ చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంట్రెస్ట్లు ఉండడము, రకరకాల కారణాల వల్ల ఇక్కడ ముఖ్యమంత్రితోటి సన్నిహితమైనటువంటి వ్యక్తిగత సంబంధాలు ఉండడం, దాంతో తెలంగాణ విషయంలో కాంపిటీషన్ ఏర్పడినప్పుడు సెన్సిటివ్గా వ్యవహరిస్తున్నటువంటి లోకేష్ కర్ణాటక విషయంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున అటాక్ చేస్తున్నాడు. తమిళనాడుతో కూడా చాలా సెన్సిటివిటీ ఉండడం వల్ల అక్కడ కూడా చాలా సున్నితంగా డీల్ చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ గూగుల్ సెంటర్ రావడంలో మాత్రం కేంద్ర ప్రభుత్వ సహకారం, అంటే బీజేపీ సహకారము, మరోవైపు తెలుగుదేశం పార్టీ కృషి రెండో ఇమిడి ఉన్నాయి. బీజేపీ ఏఐడిఎంకే మాత్రమే ఇప్పుడు తమిళనాడులో కూటమిగా ఎన్నికలకు వెళ్ళబోతున్నాయి. ఇవన్నీ కూడా చాలా పొలిటికల్కి సంబంధించినటువంటి క్రిటికల్ అంశాలు అయినప్పటికీ డిఎంకే మీద అటాక్ చేయడానికి దీనిని, అంటే విశాఖ గూగుల్ సెంటర్ని ఒక ప్రధానమైనటువంటి రాజకీయ అస్త్రం చేసుకోవడానికి ఏఐడిఎంకే ప్రయత్నం చేసింది. కానీ ఇది ఫలించేటటువంటి సూచనలు అయితే కనిపించట్లేదు.